శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. పదహారు వేల నూట ఎనిమిది మంది రాణులు. షడ్విభూతి పూర్ణుడైన వాడే భగవంతుడని పరాశరముని నిర్వచనం చెప్పాడు. ఐశ్వర్యము, సౌందర్యము, బలము, యశస్సు, జ్ఞానము, వైరాగ్యము అనేవే ఆ ఆరు విభూతులు. శ్రీకృష్ణుడు ఈ ధరాతలంలో అవతరించినప్పుడు వీటిని సంపూర్ణ రూపంలో ప్రదర్శించి తానే దేవదేవుడిని నిరూపించాడు. బృందావనంలో వేల కొలది గోపికలతో రాసలీల చేసిన ద్వారకలో పదహారు వేల మంది నూట ఎనిమిది మంది రాణులతో విహరించిన అతనికి అతడే సాటి. ఒక్కొక్కసారి జనులు తికమక పడుతూ శ్రీకృష్ణుడు పదహారు వేల మంది గోపికలతో విహరించాడని పలుకుతుంటారు. గోపికలు వేరు, ద్వారకలో రాణులు వేరు. శ్రీకృష్ణుడు ఏ విధంగా ఆ పదహారు వేల నూట ఎనిమిది మంది రాణులను వివాహమాడాడో చెప్పేదే ఈ భాగవత కథ. కడచిన రుక్మిణి వివాహ కథలో శ్రీకృష్ణుని పట్టమహిషి రుక్మిణి వివాహ వివరం చెప్పబడింది. తర్వాత ఆ దేవదేవునికి జాంబవతి సత్యభామలతో వివాహం జరిగింది. ఆ వివరం ఈ విధంగా ఉంది. ద్వారకలో సత్రాజిత్తు అనే వ్యక్తి ఉండేవాడు. అతడు సూర్యోపాసకుడు. సూర్యుడు అతని తపస్సుకు మె భక్తికి మెచ్చి శమంతకమణిని అతనికి కానుకగా ఇచ్చాడు. అది రోజుకు ఎనిమిది బారువుల బంగారాన్ని ఇస్తుంది. అద్భుతమైన ఆ శమంతకమణిని ధరించి ద్వారకలో ప్రవేశించిన సత్రాజిత్తును చూసి ద్వారకావాసులు సాక్షాత్తుగా సూర్యుడే శ్రీకృష్ణ దర్శనార్థం వచ్చాడని అనుకున్నారు. కానీ శ్రీకృష్ణుడు వారి అజ్ఞానాన్ని తొలగించాడు. తర్వాత సత్రాజిత్తు ఆ శమంతకమణిని తన ఇంటిలోని పూజామందిరంలో ప్రతిష్ఠించి చక్కగా పూజలు చేయసాగాడు. ఒక సందర్భంలో శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకి సలహానిస్తూ అటువంటి అద్భుతమైన మణి రాజు దగ్గర ఉండటం శ్రేయస్కరమని, కాబట్టి దానిని ఉగ్రసేనునికి ఇవ్వమని చెప్పాడు. కానీ సత్రాజిత్తు దానికి ఒప్పుకోలేదు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సత్రాజిత్తు సోదరుడు ప్రసేనుడు ఆ మణిని మెడలో ధరించి అశ్వమెక్కి అడవిలో వేటకు వెళ్ళిపోయాడు. అయితే దారిలో ఒక సింహం ప్రసేనుని అశ్వాన్ని చంపి ఆ మణిని తీసుకుని పోయింది. కానీ జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి దాని దగ్గర ఉన్నట్టి మణిని తన గుహకు తీసుకుని పోయి తన పుత్రునికి ఆట వస్తువుగా ఇచ్చాడు. ఇదంతా తెలియని సత్రాజిత్తు శ్రీకృష్ణుడే తన సోదరిని చంపి ఉండవచ్చునని పుకార్లు పుట్టించాడు. అసలు విషయం తెలియక జనులు కూడా ఆ ఊహాగానాల్ని గుసగుసలుగా చెప్పుకోసాగారు.
తన మీద వచ్చిన నీలాపనిందల్ని తొలగించుకోవడానికి శ్రీకృష్ణుడు చిన్న సేనను తీసుకుని అడవికి వెళ్ళాడు. ఆ దారిలో ప్రసేనుని శవము, అశ్వశవము, ఆ తర్వాత సింహశవము కనిపించాయి. తరువాత భల్లూక అడుగుజాడలతో ఆ దేవదేవుడు ఒక కుండ గుహ దగ్గరికి వచ్చాడు. అప్పుడు తన పరివారాన్ని అతడి వెలుపలే నిలిపి తాను మాత్రం లోపలికి వెళ్ళాడు. కొండ గుహలో ఒకచోట బాలుని దగ్గర మణి ఆట వస్తువుగా కనిపించింది. ఆ మణిని తీసుకునేందుకు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళగానే దాది భయంతో కేకలు వేసింది. ఆ అరుపులు విని భల్లూకరాజు జాంబవంతుడు కోపంతో అరుస్తూ అక్కడికొచ్చాడు. మరుక్షణమే శ్రీకృష్ణునికి జాంబవంతునికి తీవ్రమైన యుద్ధం జరిగింది. ఇద్దరూ విజయకాంక్షతో ఆయుధాలతో, పిడికిళ్లతో, రాళ్ల వృక్షాలతో కోట్లాడుకున్నారు. మొత్తానికి రేయింబవళ్ళు ఇరవై ఎనిమిది రోజుల పాటు వారి యుద్ధం కొనసాగింది. ఆ యుద్ధంలో జాంబవంతుడు క్షీణబలుడయ్యాడు. తనతో యుద్ధం చేసింది సామాన్య మానవుడు కాడని, సాక్షాత్తుగా దేవదేవుడని అర్థం చేసుకున్నాడు. అతడు స్వయంగా తన ప్రభువు శ్రీరామచంద్రుడేనని అవగతం చేసుకుని పాదాలపై పడి క్షమార్పణ వేడుకున్నాడు. భక్తితో స్తుతించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తాను వచ్చిన కార్యాన్ని చెప్పాడు. అది విని జాంబవంతుడు వెంటనే తన పుత్రిక జాంబవతితో పాటు శమంతకమణిని శ్రీకృష్ణునికి సమర్పించాడు. గుహలోకి వెళ్ళిన శ్రీకృష్ణుడు ఎన్ని రోజులైనా తిరిగి రాకపోయేసరికి అతని పరివారం ఖిన్నులై ద్వారకకు తిరిగిపోయారు. కృష్ణుడు లేకుండా ఒక్క పరివారమే ద్వారకకు తిరిగి రావడం ద్వారకావాసులకు పెనుదుఃఖాన్ని కలిగించింది. అందరూ చింతాగ్రస్తులయ్యారు. అంతలోనే శ్రీకృష్ణుడు నూతన పత్ని సమేతుడై శమంతకమణితో పాటు ద్వారకలో ప్రవేశించాడు. తర్వాత ఆ దేవదేవుడు సత్రాజిత్తుని రాజ్యసభకు పిలిపించి ఉగ్రసేనుని సన్నిధిలో శమంతకమణిని అతనికి ఇచ్చివేశాడు. సత్రాజిత్తుకు తాను చేసిన పాపం అర్థమైంది. అతడు సిగ్గుతో తలదించుకున్నాడు. తన దోషాన్ని పరిహరించుకోవడానికి అతడు తన కుమార్తె సత్యభామను శమంతకమణిని శ్రీకృష్ణునికే సమర్పించడానికి సన్నద్ధుడయ్యాడు. కానీ శ్రీకృష్ణుడు శమంతకమణిని స్వీకరింపక కేవలం కన్యామణినే స్వీకరించాడు. తరువాత శ్రీకృష్ణుడు తన వారందరి సమక్షంలో యథావిధిగా సత్యభామను పరిణయమాడాడు. ఈ విధంగా శ్రీకృష్ణునికి రుక్మిణి, జాంబవతి, సత్యభామ ముగ్గురు రాణులుగా అయ్యారు. లాక్షాగృహంలో పాండవులు దగ్ధమయ్యారనే వార్త పొక్కిన తర్వాత కొంతకాలానికి మళ్లీ పాండవులు తమ ఉనికిని లోకానికి తెలుపుకున్నారు. ఆ సందర్భంగా శ్రీకృష్ణుడు పాండవుల్ని చూడడానికి ఇంద్రప్రస్థపురానికి వెళ్ళాడు. అతని వెంట సాత్యక్యాది పరివారం కూడా వెళ్ళారు.
శ్రీకృష్ణుని చూడగానే పాండవులకు ప్రాణం వచ్చినట్టయింది. శ్రీకృష్ణుడు ధర్మరాజుకు భీమునికి నమస్కరించాడు. అర్జునుని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. నకుల సహదేవుల నుండి పాదాభివందనం స్వీకరించాడు. అప్పుడు ద్రౌపది కూడా శ్రీకృష్ణునికి నమస్కరించింది. కుంతీదేవి శ్రీకృష్ణుని చూసి ఆనంద విహ్వలైంది. ఆమె అశ్రుపూర్ణ నయనాలతో శ్రీకృష్ణుని ఆలింగనం చేసుకుంది. కృష్ణ, బంధువులైన మమ్ము నీవు గుర్తు చేసుకున్నప్పుడే, మమ్మల్ని చుట్టడానికి అక్రూరుని పంపినప్పుడే మా క్షేమం నిశ్చయమైంది అని మనస్ఫూర్తిగా పలికింది. ధర్మరాజు కూడా ఎంతో ఆనందంతో మాట్లాడుతూ, కృష్ణ, యోగులకైనా దర్శనమియ్యని నిన్ను నిరంతరం చూడగలడానికి మేమెంతటి పుణ్య చేశామో కదా అని అన్నాడు. తర్వాత శ్రీకృష్ణుడు వారికి ఆనందాన్ని కలిగిస్తూ వర్షాకాలం అంతా అక్కడే ఉన్నాడు. ఒకరోజు శ్రీకృష్ణుడు అర్జునుడితో కూడి వనవిహారానికి వెళ్ళాడు. అక్కడ అర్జునుడు క్షత్రియోచితంగా అనేకమైన క్రూరమృగాలను దునుమాడి వేటలో బాగా అలసిపోయాడు. కొద్దిగా నీరు తాగడానికి యమునా తీరానికి వెళ్ళాడు. అక్కడ కృష్ణార్జునులు నదిలో నీళ్లు తాగి చెంతనే చరిస్తున్న ఒక సుందరాంగిని చూశారు. అర్జునుడు వెళ్ళి ఆమె వివరాలను అడిగాడు. తాను సూర్యదేవుని పుత్రికనని, విష్ణు భగవానునే పతిగా పొందగోరి తపస్సు చేస్తున్నానని ఆమె బదులు పలికింది. నా పేరు కాళింది. యమునలో నా తండ్రి నా కొరకు నిర్మించిన భవనంలో నేనుంటాను. అచ్యుతుని కలుసుకునేంత వరకు నేనక్కడే ఉంటాను అని ఆమె అన్నది. ఆ వివరం వినగానే శ్రీకృష్ణుడు కాళిందిని రథమునెక్కించుకొని ధర్మరాజు చెంతకు తీసుకుని వచ్చాడు. ఆ తర్వాత అతడు కాళిందిని ద్వారకకి తీసుకొచ్చి బంధుమిత్రుల సమక్షంలో శుభలగ్నమందు వివాహం చేసుకున్నాడు. విందుడు, అనువిందుడు అనే సోదరులు అవంతిపుర రాజులు. వారు దుర్యోధనుని మిత్రులు. వారి సోదరి మిత్రవింద. ఆమెకు కృష్ణునిపై ప్రేమ కలిగింది. ఆ సంగతి సోదరులకు తెలుసు. అందుకే వారు స్వయంవరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ శ్రీకృష్ణుని పరిణయం ఆడవద్దని తీవ్రమైన కట్టడి చేశారు. కానీ మిత్రవింద శ్రీకృష్ణునికి మేనత్త కూతురు. స్వయంవర వేళలో శ్రీకృష్ణుడు విరోధి రాజుల సమక్షంలోనే మిత్రవిందను అపహరించి తెచ్చి ద్వారకలో వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా శ్రీకృష్ణుల రాణుల సంఖ్య ఐదు అయింది. నగ్నజిత్తు అనే కోసలరాజు ఉండేవాడు. అతడు పరమధార్మికుడు. అతని కూతురు పేరు నాగ్నజితి. తన పుత్రికను వివాహం చేసుకున్న కోరే రాకుమారుడు తీక్షణమైన కొమ్ములు కలిగిన ఏడు వృషభాలను ఒకే సమయంలో అణచాలని నగ్నజిత్తు పరీక్ష పెట్టాడు. నాగ్నజితి సౌందర్యానికి వసలైన చాలామంది రాజులు ముందుకు వచ్చినా వృషభాలను అణచలేక వెనుదిరిగిపోయారు. అద్భుతమైన ఈ వరపరీక్షను గురించి విని శ్రీకృష్ణుడు సైన్య సమేతుడే కోసలపురానికి బయలుదేరి వెళ్ళాడు.
శ్రీకృష్ణుని రాకను గురించి విని కోసలరాజు ఆనందచిత్తుడయ్యాడు. సమస్త స్వాగత మర్యాదలతో అతడు శ్రీకృష్ణుని తన పురానికి ఆహ్వానించాడు. నాగ్నజితి శ్రీకృష్ణుని చూడగానే, ఇతడే నాకు పతి ఎక్కు కాక, నేను వ్రతపాలనం చేసిన దాన్నైతే అగ్నిదేవుడు నా ఆశలను ఈడేర్చుకాక అని ప్రార్థించింది. అప్పుడు శ్రీకృష్ణుడు తాను నాగ్నజితిని పరిణయమాడకొడుతున్నానని నగ్నజితితో పలికాడు. అప్పుడు రాజు తాను పెట్టిన పోటీ గురించి తెలిపాడు. ఓ యదునందన శ్రీపతి, నీవు ఏడు వృషభాలను అణిస్తే నా పుత్రికకు పతిగా కాగలవు అని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన నడుముకు వస్త్రాన్ని బిగించి ఏడు రూపాలను ధరించిన వాడే ఏకకాలంలో ఏడు వృషభాలను అణిచివేశాడు. తర్వాత అతడు ఆ ఏడింటిని తాళ్లతో బంధించి బాలుడు కొయ్య వృషభాలను లాగినట్టుగా వాటిని దూరంగా లాగుకొని పోయాడు. ఆ అద్భుతమైన కార్యాన్ని చూసి అందరూ పరమాశ్చర్యచకితులయ్యారు. అప్పుడు నగ్నజిత్తు పరమానందంతో తన పుత్రికను శ్రీకృష్ణునికిచ్చి యథావిధిగా పరిణయం చేశాడు. ఆ సమయంలో నగ్నజిత్తు తన కుమార్తెకు పదివేల గోవులను, స్వర్ణాభరణ భూషితములకు మూడు వేల మంది దాసీగణాన్ని, తొమ్మిది వేల ఏనుగులను, ఏనుగుల సంఖ్యకు వంద రెట్లు అధికంగా రథాలను, రథాల సంఖ్యకు వంద రెట్లు అధికంగా అశ్వాలను, అశ్వ సంఖ్యకు వంద రెట్లు అధికంగా భృత్రుగణాన్ని వరకట్నంగా సమర్పించాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు నాగ్నజితిని పరిణయమాడి తిరిగి వస్తున్న సమయంలో కొందరు రాజులు ఎదిరించారు. వారంతా పూర్వం వృషభాలతో పోరాడి ఓడిపోయినవారు. అప్పుడు అర్జునుడు వారందరినీ తన శస్త్ర పరంపరతో చెల్లాచెదురు చేశాడు. ఆ విధంగా దేవకీసుతుడు అపారమైన వరకట్నంతో నవవధువు సత్య నాగ్నజితితోనూ ద్వారకకి తిరిగి వచ్చి సుఖంగా వసించాడు. భద్ర కేకేయ రాకుమార్తె. ఆమె శ్రీకృష్ణునికి మేనత్త కూతురు. సంత ధనాది సోదరులు ఆమెను శ్రీకృష్ణునికే సమర్పించారు. ఆమె శ్రీకృష్ణుని సప్తమ పత్ని అయింది. తర్వాత శ్రీకృష్ణుడు మృదరాజ కుమార్తె లక్ష్మణను వివాహం చేసుకున్నాడు. దేవదేవుడు స్వయంవర సభకు వెళ్ళి గరుడు అమృతాన్ని హరించినట్టుగా ఆ కన్యను అపహరించి వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు అష్టభార్య సమేతుడై ద్వారకలో విహరించాడు. నరకాసురుడు భూదేవి పుత్రుడు. అతనికి భౌమాసురుడనే పేరు కూడా ఉంది. అతడెంత శక్తి సంపన్నుడంటే ఇంద్రమాత కర్ణకుండలాలనే అపహరించాడు. వరుణుని ఛత్రాన్ని, దేవతల విహార స్థలాన్ని కూడా అపహరించాడు. ఈ దుశ్చర్యలన్నిటినీ ఇంద్రుడు శ్రీకృష్ణునికి విన్నవించి తమను రక్షించమని అడిగాడు. దుష్ట శిక్షణ నిమిత్తమై అవతరించిన వాసుదేవుడు అప్పుడు సత్యభామ సమేతుడై గరుడ వాహనంపై ప్రాగ్జ్యోతిషపురానికి బయలుదేరాడు.
నరకుని స్థానానికి వెళ్ళిన శ్రీకృష్ణుడు తన గదతో గిరిదుర్గాలను, బాణాలతో శస్త్రదుర్గాలను, చక్రంతో అగ్ని జల వాయుదుర్గాలను, ఖడ్గంతో మురపాశ అవరోధాలను భగ్నం కావించాడు. అప్పుడు పురనందనంలో శయనించిన ఐదు తలల మురాసురుడు నిద్ర లేచి కృష్ణునిపై దాడి చేశాడు. ఆ మురాసురుడు తన ఐదు ముఖాలతో ముల్లోకాలనే మింగివేయనట్టుగా కనిపించాడు. వాడు తీవ్రమైన వేగంతో తన త్రిశూలాన్ని గరుడునిపై విసిరాడు. కానీ శ్రీకృష్ణుడు రెండు బాణాలతో దానిని ఖండించి పలు బాణాలను ఆ అసురునిపై విసిరాడు. అప్పుడు మురాసురుడు తన గదను శ్రీకృష్ణునిపై విసిరాడు. శ్రీకృష్ణుడు దాన్ని దారిలోనే ముక్కలు చేసి తన చక్రాయుధంతో వాడి ఐదు మస్తకాలను ఖండించాడు. తర్వాత భౌమాసురుని ఆజ్ఞ మేరకు తామ్రుడు, అంతరిక్షుడు, శ్రవణుడు వంటి ఎందరో అసురులు యుద్ధానికి వచ్చారు. వారందరినీ శ్రీకృష్ణుడు యమపురికి పంపించాడు. అప్పుడు నరకాసురుడు కోపంతో కోట నుండి బయటకు వచ్చాడు. తర్వాత శ్రీకృష్ణునికి నరకాసురునికి భీకరమైన యుద్ధం జరిగింది. భౌమాసురుని అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. చివరికి వాడు త్రిశూలాన్ని చేపట్టి శ్రీకృష్ణుని పైకి ఉరికాడు. కానీ దేవదేవుడు అప్పుడు వాడి శిరమును చక్రాయుధంతో ఖండించి వేశాడు. తక్షణమే ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. నరకుని సంహారం కాగానే భూదేవి వచ్చి అతిథి కర్ణకుండలాలను తిరిగి ఇచ్చేసింది. అదే సమయంలో ఆమె దేవదేవునికి వైజయంతిమాలను సమర్పించింది. వరుణ చిత్రము, మందర పర్వత క్రీడాస్థలాన్ని తిరిగి ఇచ్చివేసింది. ఆ తర్వాత భూదేవి భక్తి ప్రపత్తులతో దేవదేవుని స్తుతించింది. దేవదేవా, వాసుదేవా, విష్ణు, ఆదిపురుష, ఆదిబీజమా, నీకు నమస్సులు. జ్ఞానపూర్ణుడైన నేను నీకు వందనములు చేస్తున్నాను అని ఆమె ప్రణమిల్లింది. తర్వాత ఆమె కోరిక మేరకు శ్రీకృష్ణుడు నరకాసుని పుత్రునికి అభయప్రదానం కావించాడు. ఆ తర్వాత దేవదేవుడు భౌమాసురుని మందిరంలో ప్రవేశించాడు. అక్కడ భౌమునిచే బందీ చేయబడిన పదహారు వేల నూరుగురు రాజకన్యలు కనిపించారు. శ్రీకృష్ణుని చూడగానే వారందరూ అతనిని తమ పతిగా మనసులో స్వీకరించారు. ఆ తర్వాత వారందరినీ శ్రీకృష్ణుడు ధన సంపత్తులతో పాటుగా పల్లకీలో ద్వారకాపురికి పంపించాడు. శ్రీకృష్ణుడు తర్వాత సత్యభామ సమేతుడై స్వర్గానికి వెళ్ళి అతిథికి కర్ణకుండలాలను సమర్పించాడు. ఆ సమయంలోనే సత్యభామ కోరిక మేరకు పారిజాత వృక్షాన్ని పెకిలించి ద్వారకకు తీసుకుని వచ్చాడు. ఆ సమయంలో అతడు దేవతలను ఓడించాడు. పారిజాత సుగంధానికి మత్తిల్లిన భృంగాలు కూడా ఆ వృక్షాన్ని అనుసరిస్తూ స్వర్గం నుంచి ద్వారకకు వచ్చేశాయి. ఆ విధంగా తన అద్భుత మహిమను ముల్లోకాల్లో చాటిన దేవదేవుడు ద్వారకకు తిరిగి వచ్చి పదహారు వేల నూరు రూపాలను ధరించి ఏకకాలంలో పదహారు వేల నూరుగురు రాజకన్యలను వివిధ భవనాలలో వివాహం చేసుకుని తన దేవదేవత్వాన్ని తిరిగి లోకానికి ప్రదర్శించాడు.
అయితే ఇక్కడ అతడొక్కడే పదహారు వేల నూరు రూపాయల్లో ప్రకటన కావటమే కాకుండా పదహారు వేల నూరు మందిరాలలో జరిగిన అద్భుతమైన వివాహాలన్నింటి కూడా దేవకి వసుదేవులు, శ్రీకృష్ణుని పరివారం అందరూ ఏకకాలంలోనే పాల్గొన్నారు. వారు కూడా అన్ని రూపాలను ఏకకాలంలోనే ధరించేటట్టు శ్రీకృష్ణుడు కావించాడు. ఇది నిక్కముగా శ్రీకృష్ణుని అచింత్య శక్తి ప్రకటమే. ఆ విధంగా ద్వారకలో శ్రీకృష్ణుడు పదహారు వేల నూట ఎనిమిది మంది రాణులతో ఆనందపూర్ణంగా వ్యవహరించాడు. ఆ రాణులందరికీ వందల కొలది దాసజనం ఉన్నప్పటికీ వినమ్రంగా తామే తమ పతిదేవునికి సేవ చేస్తూ దివ్యానందాన్ని అనుభవించారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.